ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి అవమానపు పరిస్థితులు, తప్పుడు పనులు, చెడు ప్రచారాలు, నమ్మక ద్రోహాలు పెరిగే అవకాశం ఉంది. నరఘోష కనబడుతుంది. సోదర సోదరిమణులు, భార్యాభర్తలు, ప్రేమికుల మధ్య వివాదాలు, బ్రేకప్లు సంభవించవచ్చు. గుర్తింపు లేకపోవడం, ఉద్యోగాల్లో పోటీ, పెట్టుబడుల్లో లాభాలు లేకపోవడం, బంధువులతో అభిప్రాయ భేదాలు, వ్యాపార నష్టాలు, విదేశీ ప్రయాణాల్లో సమస్యలు ఉంటాయి. ఓర్పు, సహనం కొరవడతాయి. పనులు వాయిదా పడతాయి. రుణాలు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి సమస్యలు, రిజిస్ట్రేషన్ ఇబ్బందులు కనబడుతున్నాయి. ఇతరుల కోసం ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. స్త్రీ పురుష వ్యామోహాలకి, వ్యసనాలకి దూరంగా ఉండాలి. వాహనాలు నెమ్మదిగా నడపాలి. దురాశ, అత్యాశ వల్ల నష్టాలు ఉంటాయి. షేర్లలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. రుణ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, కలహాల వల్ల ధన నష్టం కనబడుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గడం, వ్యాయామాలు చేయలేకపోవడం, బయట ఆహారం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు పెద్దల మాటలు వినకపోవడం వల్ల నష్టపోతారు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.